ఐటీ జాబ్ కోసం చూస్తున్నారా ఐటీలో కెరియర్ బెల్చూసుకోవాలనుకుంటున్నారా అయితే సమాధానం అప్పుడే పెళ్లి కళ వచ్చేసింది కదా చూసారా అంటే పక్క దేశం నుంచి వచ్చిన వాళ్ళు నోటీస్ చేస్తున్నారు కానీ పక్క ఇంట్లో వాళ్ళు నోటీస్ చేయడం లేదు

ఏందిరా ఈ నిట్ల తయారు చేసిండ్రు పదండి అమ్మా ఇక పోదా హాయ్ ఐఎమ్ పూర్ణం అన్నపూర్ణ ఐ ఐఎమ్ సత్తి అన్నవరం సత్తి నీ పేర్లోనే రైస్ ఉంది అందుకే కదా చెఫ్ అయినా నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం నాకు లడ్ అంటే చాలా ఇష్టం నేను బాగా తింటాను నేను బాగా వండుతాను ప్లెజర్ మీటింగ్ యూ ఫ్లెజర్ ఏమైందిరా ఏమైందండి నాన్న అసలు మ్యాచ్ ఎలా యాక్సెప్ట్ చేశారు అది కాదు రబ్బతోడా అమ్మ నువ్వు మాట్లాడకమ్మా గట్ల బుద్ధి చెప్పు గద్వాల్ రెడ్డి గారింటి పిల్లవ్వాల్సిన ఇల్లు ఆరాది చేసిందంత చేసి ఇప్పుడు ఆ కన్నీళ్ళేంటే అంటే నేను అతన్ని నిజంగా చెప్పు లవ్ చేసావా అయితే పెళ్లి చేసుకోవే హే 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 భయపడ్డావు కదా ఏంటి నువ్వు మాత్రం మాకు సర్ప్రైజ్ ఇస్తావా చూసావా మేము నీకు షాక్ ఇచ్చాం మీకు నిజంగానే ఓకేనా అన్నయ్యా హండ్రెడ్ పర్సెంట్ కూల్ రా ధరు నువ్వు ఏంటికి వెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు ఏ వ్యక్తి లైఫ్లోకి వెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్ పేపర్ బాయ్ అయితే ఏంటి బీటెక్ చదువున్నాడు యూస్కి తీసుకెళ్దాం థ్యాంక్స్ అన్నయ్యా థ్యాంక్స్ రా నేను తీసుకున్న నిర్ణయం మీరు ఎక్కడ కాదంటారు అని దానికంటే నేనే ఎక్కువ టెన్షన్ పడ్డాను చిల్ డాడ్ యు ఆల్వేస్ టేక్ రైట్ డిసిషన్స్ రెండ్రా ఫ్రెష్ అయి ఉండు తిందురు గాని హే కమ్ హాయ్ అను వాగా మా తిఫల వడకు నేను డబుల్ చెప్తా గారా ఐనారే ఫో మా ఫో ఫో ఏ దాని నాకే ఎందుకు లేరా గంతే గారా ఏంటి దరిని నిజంగానా యా దట్స్ ట్రూ దే రియల్లీ ఇంప్రెస్డ్ ఐ యామ్ సో హ్యాపీ రవి ఎంత పెద్ద హ్యాపీ న్యూస్ చెప్పావు తెలుసా దీన్ని మనం మామూలుగా సెలబ్రేట్ చేసుకోకూడదు ఏంట్రా సిగరెట్ కలుస్తున్నా నిన్ను కాలుచుకుంటున్నావా పోతావరా ఇంట్లో ఈ దరిద్రం చూసే కంటే ఇదే బెటర్ ఎందుకు అంత ఫ్రస్ట్రేషన్ కంట్రోల్ చేసా కంట్రోల్ క్రాప్ నాకు నీలా యాక్ట్ చేయడం రాదురా తప్పదురా చెల్లి కోసం తప్పు చేద్దావరా చెల్లి కోసం నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా నువ్వేం చేస్తున్నావో నీకు అర్థం అవుతుందా ఏంట్రా ఇది ఇస్ దిస్ యుఎస్ నుంచి నీ బావ కోసం తెచ్చిన గిఫ్ట్స్ ఇవ్వలేదేంట్రా ఈ వాచ్ వాడికి మ్యాచ్ అవుద్దా ఈ షూస్ వాడు క్యారీ చేయగలరా ఈ అర్మాని సూట్ వాడికిస్తే చచ్చే దాకా అల్మారలో పెట్టుకుంటాడు వాడు ఈ ఐఫోన్ ఇచ్చామనుకో హాట్ టక్చ్చినా బాగుంది అనుకుంటాడు ఆ పేపర్ బాయిన సౌండ్ వింటేనే కడుపులో దేవులాడుతుందిరా నాకు ధరణి అని పెట్టుకున్నా కాలు నేల మీద పెట్టకుండా అది ఎట్లా వాడికి ఇచ్చి చేసేది నీకంటే ముందు పుట్టాను కోపం నీకంటే నాకే ఎక్కువ వచ్చినప్పటి నుంచి నువ్వు ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నావు నేను ఎలా చేద్దామా అని ఆలోచిస్తున్నా చేద్దాం ఏదో ఒకటి చేద్దాం గట్టిగా చేద్దాం మొక్కలు అంటే చాలా ఇష్టం అనుకుంటా కూరగాయలు కూడా ఇంట్లోనే పండిస్తున్నారు అవునమ్మా ఇవి మనం మురికి నీళ్లు పోసినా మంచి నీళ్లు పోసినా పెరుగుతాయి పైగా ఇంట్లో పండించుకుంటే మాకు రూపాయి మిగులుతుంది కదా పైసలు ఆదా చేయటం అంటే మీ ఆంటీ తర్వాత తప్పే ఉందిలే అంకుల్ బయట వీటినే ఆర్గానిక్ వెజిటేబుల్స్ అని అమ్ముతారు పైగా హెల్దీ కూడా అయ్యో అమ్మాయిని ఇంటి బయట నిలబెట్టి మాట్లాడుతున్నారు అమ్మా అయ్యో పర్లేదా ఆంటీ కూర్చోమ్మా నేను వెళ్ళి టీ తీసుకొస్తాను రేపు పెళ్ళి రోజు ఇద్దు లేవే తనతో కొంచెం మాట్లాడి రేపటి నుంచి పేపర్ అయితే మారేద్దాం అనుకుంటున్నాను ఎందుకు మీ పేరెంట్స్ నా ప్రేమను అర్థం చేసుకుని మన పెళ్లి కొప్పుకున్నారు అలాంటిది మీ కాలనీలోనే పేపర్ వేసి వాళ్ళు అమ్మానించలేదు మంచిది రా మాకు రాని ఆలోచన నీకొచ్చింది ఇంకో చిన్న రిక్వెస్ట్ అయితే ఎంగేజ్మెంట్ పెద్దగా కాకుండా వీలైనంత తక్కువ మందితో సింపుల్గా చేస్తే బాగుంటుందని అవునమ్మా ఆ వాళ్ళ మీ వోళ్ళు ఎవరు వాళ్ళు తెచ్చి వద్దు అలాగే అంత దానితో మాట్లాడతాను సీత అప్రమైంటిగా మా నోడేనా హ ఆ రంగు చూస్తే తెలియట్లే వీల్లు ఆల్లే హ్మ్ ఆ లీలే అంత టివి లే ఫీ ఫేఫర్ బాయ్ అంటే ఫేఫర్ బై కుడకలు పెట్టి పిలిచిన ఆమెలను సఫర్గా గుసక చెవులు కరుక్కుంటారు గుసగుసకు సగు సప్ప ఆర్దరా అయ్యా అందరూ వచ్చేసినట్టేనా మొదలు పెట్టమంటారా ఒక రెండు నిమిషాలు ఆగండి మా బావగారు రావాలి అదే చూసుకొని అడగంటరా పక్కనే తిరుగుతున్నామని పక్కనే నడవకూడదురా అగో వాటల్లోనే వచ్చేసిండు సారీ సారీ లేట్ అయింది క్షమించాలి కూర్చోరా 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 అమ్మా నమస్కారం కగరాడ్ సమ్మ్యూ బావగారు అల్లుడ్ గారేనా అవును బావా చక్కగా ఉన్నాడు అమ్మా క్షమించాలి అలసిపోయింది పంతులు గారు కానివ్వండి గద్వాల్ రెడ్డి గారి కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి ధరణికి మాదాసి నారాయణ ఏకైక కుమారుడు చిరంజీవి రవికి వచ్చే శ్రావణ మాసం తారీఖు రాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషములకు పెళ్లి జరిపించడకు పెద్దల సమక్షంలో నిర్ణయించడం అయినది ఇరువురు కూడా తాంబూలాలు ఇచ్చిపుచ్చుకోండి కాస్త నవ్వండ్రా శుభకార్యానికి వచ్చారా చావిటికి వచ్చారా బావా తప్పు వాళ్ళది కాదు నీది కూతురికి ఎంగేజ్మెంట్ చెప్పావు కానీ ఎవరితో మాత్రం చెప్పలేదు నువ్వు ఎన్నిసార్లు నన్ను సంబంధాల గురించి అడిగావు ఎలాంటి సంబంధాలు తెచ్చాను ఎంత గొప్ప సంబంధాలు తెచ్చాను నువ్వన్నింటినీ వద్దు వద్దు అని పక్కన పెట్టావు పోనీ అంతకంటే గొప్ప సంబంధం తెచ్చావా ఒక పేపర్ బాయ్ని ని ఇంటర్లు తెచ్చుకోబోతున్నావు రేపటి నుంచి నీ కూతురు వాడు సైకిల్ ఎక్కి ఇల్లు ఇల్లు తిరిగి పేపర్ పేపర్ అంటూ పేపర్ అమ్ముకోవాలి అమ్ముకుంటా నీ కూతురు అమ్మాయి ఇష్టపడిందిరా డాడీ నాకు బావిలో ఇష్టం అంటుంది అమ్మాయి తోసేస్తావా బావిలోకి ఏం మాట్లాడుతున్నావు బావా నువ్వు బంగారాన్ని ఎనపెట్టులో పెట్టినా బంగారం బంగారమే ఎనపెట్టి ఎనపెట్టే చాలా గట్టిగా ఉంది కదా అని ఎనపకూర్చు మెళ్ళ వేసుకుంటామా కుక్క మెళ్ళ వేస్తాం కాదు మేము మెళ్ళనే వేసుకుంటామని చెప్తున్నారు చూస్తూ ఊరుకోమంటారా మావయ్య మావయ్య కాబట్టే మాట్లాడుతున్నా ఇది గద్వాల్ రెడ్డి గారి పెళ్ళి పెళ్లి ఆలోచించమని చెప్తున్నా ఆలోచించే నిర్ణయం తీసుకున్నా మావయ్య మీకు ఇష్టం ఉంటే పెళ్ళికి రండి లేదంటే మానేయండి చాలా నమస్కారం రా బాబు ఏడుస్తావు చూడరు ఉన్నదొక్క జీవితం అది మనకు నచ్చినట్టు బ్రతకాలి రవి నేను మహారాణిలా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది ఏంటి ఇంకా ఉన్నాం సరే రవికి ఫోన్ చేయి అందరం కలిసి వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేసుకుని బాహు కలిసి న్యూస్ అయ్యింది కూడా బేబీని కూడా దేబియా కిల్ కిల్ బాసి నేర్చుకుంటది అబ్బా నీ వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేసేసరికి వెయ్యి క్యాలరీస్ బర్న్ అయ్యాయి ఏమైనా తిండామా ఏ సినిమాకి వెళ్తున్నావు మధ్యలో తింటావు కదా ఈ లోప తింటే ట్రాఫిక్ పోలీస్ ఏమైనా ఫైన్ వేస్తాడా ఏంటి ఏ మొక్కజొన్న పొతులు మస్తుగా ఉన్నాయి తింటావా బేబీ తెస్తావా బేబీ చిన్నబాబు అని ఉరికి వచ్చేస్తే మీరు పోండి ఎంకి కోసం ఓ కంకి హౌ మచ్ కంకి ఓ నీకు ఇంగ్లీష్ రాదు కదా సినిమా మంచి హిట్ అయింది కదా

యు మ్యాన్ క్సిడెంట్ ఎంత బాగుండే ఇంకా అది ఎంత బాగుంటుందో పల్లీలు కొనిస్తా పడుకుంటావా బేబీ అని ఫిలిస్టర్ చేసింది ఎవరు రాడు నేనే రా అయితే అయితే ఏంటి బట్లర్ స్కాచ్ రెండు నువ్వు ఖాళీగా ఉండలేవు అన్న కెరక నువ్వు ఇవి నాకుతా ఉండు నేను వాళ్ళను ఫీకుతా ఉండు నువ్వు కాలు మీద కాలేసుకొని తిను నువ్వు అవి ఫొతం పెట్టే లోపట వాళ్ళను కథం పెడతా ఏంద్రబాయ్ నీ బిల్డప్ బేబీ సూపర్ పెళ్కొచ్చి పెళ్లి నేను ముందే చెప్తున్నా ధరణి పెళ్లి చీర మాత్రం నా నెల జీతం మొత్తం పెట్టుకుంటాను తీసుకుంటానని చెప్పినా కదా సరే వదిలేనన్నా మరిద్దరం రిసెప్షన్ బాబు ఈ టైం లో వచ్చారేంటండి పద్దట్ నుంచి పెళ్లి షాపింగ్ చేస్తూ వచ్చేసరికి ఈ టైం అయింది ఆ యాక్చువల్లీ మార్నింగ్ డాడీ తిచరం అన్నరు ఏంది మా పద్ధతి ప్రకారం మగ పెళ్లి వారి బట్టలకు ఆడ పెళ్లి వారు ఇస్తారండి ఏంటి బాబు ఇది మాకు డబ్బులు ఎందుకు అయినా ఉన్నంతలే మేము కొనుకుంటాం లేండి

రేపు పెళ్ళాయక మా చెల్లికి రోజే స్పెషల్ చేసి పెట్టరు కదా అంకుల్ వాటర్ ఏంట్రా అలా కలుపుతున్నావు ఆంటీ నాలుగిళ్లలో వంట పని చేస్తుంది ఇంట్లో రోజు నాలుగు రకాల కూరలు ఉంటాయనుకున్నావా ఏంట్రా కారంగా ఉందా కూర ఎక్కువ తినకూడదని కారం ఏంటి అటు చూస్తున్నావు గొట్టుకారం తింటూ గీ ఎక్స్పెక్ట్ చేయకూడదు కమని తిన ము నాకు కూడా దిగట్లేదురా ఎందుకంటే ఇలాంటి ముద్ద ఈ గొంతుకి అలవాట్లేదు అలవాటు చేసుకోవాలి రేపు పెళ్ళాయక మన చెల్లి కూడా ఇదే కదా తినాల్సింది ఇలా ముద్ద గొంతులో దిగుతుంటే గుంతా మంటగా ఉంది గుండెంత మంటగా ఉంది కానీ తప్పదురా లైఫ్ లాంగ్ ఇదే తినాలి ఇదిగో ఇక్కడే పడుకోవాలి ఏంటి అలా చూస్తున్నావు ఒకే రూమ్ అన్నా ఫస్ట్ నైట్ వాళ్ళు బయటలు పడుకుంటారా ఆ తర్వాత ఎలా అన్నా ఆ తర్వాత అందరూ కలిసే పడుకుంటారా వాళ్ళు అటు తిరిగి వీళ్ళు ఇటు తిరిగి అది అపోలో హాస్పిటల్లో పుట్టిందిరా తన పిల్లలు ఆ గాదిలో పుడతారు మన పిల్లలు ఆ క్రిడ్కి వెళ్తారు దాని పిల్లలు ఆ బ్రిడ్జ్ పక్కన గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు పర్లేదు కదా ఫాలో అవుతాం కానీ రవి ఒక్క మాట నువ్వు ఒక పేపర్ బాయ్వి నీకే ఒక చెల్లుంటే తనొక చిత్తు కాగితాలు ఏరుకునేవాడిని ప్రేమిస్తే పర్వాలేదులే ఇద్దరూ కలిసి కాలనీలో చిత్తు కాగితాలు ఏరుకుంటారులే అని పెళ్లి చేస్తావా చూడండి అంటే ప్రేమ ఇద్దరు వ్యక్తుల ప్రమాణం పెళ్లి రెండు కుటుంబాల ప్రయాణం ఆ ప్రయాణంలో మంచికి చెడికి మీ ఇంటికి వస్తే ఇలా నటింట్లోకి షూలు వేసుకుని వస్తాం బాధ ఇప్పుడు ఒకవైపే ఉంది భవిష్యత్తులో రెండు వైపులా ఉంటుంది నాలుగేళ్లలో పని చేసుకునేవారు గతల్ రెడ్డి వారి ఆఫ్ పత్రిక ఇప్పుడు ఇక్కడ మీ చేతుల్లో ఉంది రవి మన మధ్య నిశ్శబ్దం ఎందుకో అర్థమైందారా వాళ్ళు వేసిన ఏ ఒక్క ప్రశ్నకి మన దగ్గర సమాధానం లేదు పిల్లాడు అడిగాడు కాగితాలు ఏరుకునేవాడైతే మీరిచ్చేవారా అని గద్వల్ రెడ్డి గారి ఫ్యామిలీతో పోలిస్తే మన స్థాయి అదే కదరా మరి వాళ్ళ బాధలు మనం అర్థం చేసుకోవాలి కదరా మన వాళ్ళ ఇంటికి పోయిన బట్టి పోలే ఇప్పుడు ఆ ముద్ద గొంతు దిగలా నీకు గొప్ప జీవితం వస్తుందని సంతోషించాం గాని ఒక అమ్మాయి గొప్ప జీవితాన్ని కోల్పోతుందని ఊహించలేకపోయారా పెళ్లి చేయడమే ఇష్టం లేకపోతే మన ఇంట్లో గ్యాస్ పేలొచ్చు అమ్మ నా ఆటోకి యాక్సిడెంట్ అవ్వచ్చు కానీ వాళ్ళ ఏం చేయలేదురా రెండు కన్నీటి బొట్లు కార్చి వెళ్ళారు నీటికి అమ్మ మాటలు నిజం అనిపించాయి ఈ రోజుల్లో ప్రేమకు స్థాయి భేదం లేదు అనే మాట అబద్ధం అనిపించింది ఆ రాత్రంతా ఆలోచించాను ఏ అక్షరాలు అయితే మమ్మల్ని కలిపాయో అవే అక్షరాల్లో రాసుకున్నాను తనకు శాశ్వతంగా దూరం కావాలని నెక్స్ట్ ఏం జరిగిందో ఏం లేదేంటి తర్వాత ఏమైంటుంది పిచ్చోడ్లా ఉన్నాడేంటి శాశ్వతంగా దూరం కావడం ఏంటి అతను అక్కడ రాసిన డైరీ ఇక్కడికి ఎలా వచ్చింది ఉమ్మైకోట్ సమ్థింగ్ అస్కోం అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి మనం అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళాలి tکeوليلبت <laughs> మీ ఫ్రెండ్ని లోపలికి రండి ధర్ని వాళ్ళ ఫ్రెండ్స్ అట రా బేటా కూర్చో మంచి నీళ్ళు తీసుకొస్తాను ఆంటీ వాటర్ వద్దాంటీ ఒకసారి ధర పిలుస్తారా పిలుస్తారా తరని లేదమ్మా ఏమైంది వాళ్ళన్నలు దాని మీద ప్రేమతో చేయకుండా పని చేశారు అది మాకు పేకున్న శిక్ష వేసింది వెళ్ళిపోయింది నుంచి వెళ్ళిపోయింది ఊరుకోదండి నేను వచ్చి బాధ పెట్టాను పర్వాలేదమ్మా బాధ మాలో భాగమైపోయింది ధరణి ఎక్కడుందండి మీరు ఇక్కడ ఉన్నారంటే రవి మీకు రవి తెలుసా నాకు మీ గురించి